తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు, రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కోసం, ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏడాదికి 3 విడతల్లో 2000 రూపాయలు 2000 రూపాయలు మొత్తం 6000 రూపాయల డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ పిఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులు ఎదురు చూస్తున్నటువంటి రైతులకు అదిరిపోయే 3 శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా రేపు అయితే యాసంగి rythu barosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయల rythu barosa డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉంటారో రైతులకు ఏదైతే ఈ యాసంగి rythu barosa డబ్బులతో సహా వివిధ రకమైన పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి గత 3 నెలల కింద ఎవరికైతే వానాకాల rythu barosa డబ్బులు ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇప్పటివరకు జమ కాలేదు, 6000 రూపాయలు వానాకాల సీజన్ డబ్బులు, వారందరికీ వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులను కూడా రైతులకు అండగా ఉండేందుకు ఆ డబ్బులను కూడా పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసేందుకు భారీగానైతే కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఆ వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులు, ఇక ఇప్పుడు యాసంగి rythu barosa డబ్బులు 6000 రూపాయల నిధులు అనేది ఎలా జమ చేస్తారు, ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేస్తారు, రేపటి నుంచి నిజంగానే డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలియజేసుకుందాము. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, ఆ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు, రైతు సోదరులు ఉన్నారో రైతులకు తిరిగి యాసంగి rythu barosa డబ్బులనైతే పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయల rythu barosa డబ్బుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఇక మొత్తం రైతుల ఖాతాలలో అటు వానాకాల పెండింగ్ rythu barosa డబ్బులు 6,000 రూపాయలు, ఇటు యాసంగి rythu barosa డబ్బులు 6,000 రూపాయలు, 12,000 రూపాయల డబ్బులనైతే పెండింగ్ డబ్బులు ఇప్పుడున్నటువంటి యాసంగి rythu barosa డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెల 2వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో దాదాపు 1 లక్షకు మందికి పైగా రైతులకు పంట నష్టం అయితే కావడం అయితే జరిగింది తుఫాన్ల ద్వారా, వానల ద్వారా. ఇక ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం డబ్బులనైతే ఎవరైతే ఈ క్రాప్ అనేది చేపించుకొని ఉంటారో అటువంటి రైతులకైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ తిరిగి ఆ డబ్బులు మనకైతే డిసెంబర్ నెల 4వ తారీఖునైతే మళ్ళీనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా eKYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేసినప్పుడు ఖాతాలలో నేరుగా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.